ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి క్రిష్ వాళ్ళ నాన్న అయితే ఆఫీస్కి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యాన్ని చూసి ఇలా ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి గల కారణం నువ్వేనమ్మా, నువ్వే నా పక్క నుండి అన్నీ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సత్యను గట్ట నీ పిఏగా పెట్టుకుంటావా ఏంటి నాన్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అది జరగవచ్చు, ఎందుకంటే నాకన్నా చాలా ఎక్కువ తెలివితేటలే ఉన్నాయి కదా తనకి, అందుకే పెట్టుకున్నా పెట్టుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో విశ్వనాథ్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఒక హత్య చేశానండి, ఒక నేరం చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ అయితే ఏంటి ఏమంటున్నారు మీరు, మీరే వచ్చి మీరే హత్య చేశానంటున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న విశ్వనాథ్ అయితే అవును నేను కాళీ అనే వ్యక్తిని హత్య చేశానని చెప్పేసి అయితే పోలీసులకు లొంగిపోతూ ఉంటాడు. ఇంతలో హర్షకి పోలీసులు ఫోన్ చేసి మీ నాన్నగారు ఇలా హత్య చేశానని చెప్పి పోలీసులకు లొంగిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హర్ష అయితే అదేంటి ఇలా చేశాడు నాన్న అని చెప్పేసి అయితే ఒకసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏమైందిరా, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న హర్ష అయితే నాన్న ఇలాగా కాళీని చంపాడు కదమ్మా, పోలీసులకు వెళ్ళి లొంగిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.